స్వామి స్వామి సద్గురు శ్రీ శివానందమూర్తి భగవాన్ వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ రెండో అధ్యాయం 62, 63 శ్లోకాలు రెండు కలిపి స్వామి.
నమస్తే.
శబ్దాది విషయాల చింతన విషయాసక్తికి కారణమై దాని యందు కోరిక, కోరిక వల్ల క్రోధం, క్రోధం వల్ల అవివేకం, అవివేకం వల్ల మరుపు, మరుపు వల్ల బుద్ధినాశం జరిగి తుదిగా పూర్తిగా చెడిపోతాడు సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి. ఇంద్రియ నిగ్రహం కలగకపోతే విషయాసక్తి కోరికగా పరిణమిస్తుంది. అడ్డు వచ్చే వారిపై క్రోధం వస్తుంది. ఈ క్రోధం ద్వేషమై మతిభ్రమ కలుగుతుంది. యుక్తాయుక్త విచక్షణ పోతుంది. ఏది ఆలోచించలేక కష్టనష్టాలను కూడా గుర్తించక అవి వచ్చే పనులు చేస్తాడు. స్మృతి తప్పడం అంటే ఇదే. అప్పుడు సమస్య బుద్ధి నశించినప్పుడు నశిస్తుంది. ఎక్కడో ఎప్పుడో మోక్షం విషయంలో కాదు, ఇప్పుడే నశించి అశాంతి, అనారోగ్యం, అగౌరవం తెచ్చుకుంటాడు. వీటినే పొందలేని వాడు మోక్షం ఎలా పొందుతాడు? ఇక్కడ మాకు డౌట్ ఏంటంటే స్వామి లింక్ చేశారు, ఇక్కడ వీటినే పొందకపోతే వాటిని ఎట్లా పొందుతాడు అని. ఎట్లా అది?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులు అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ పరమాత్మచే అనుగ్రహించబడిన గీత బోధను సద్గురుదేవులు వివరణ చేశారు. మనం విచారణతో అర్థం చేసుకునే ప్రయత్నం. ఇవన్నీ ఇటు నుంచి చివరికి వెళ్తే, చివరి నుంచి ఇటు మొదలు పెట్టుకుంటే ఇవన్నీ దేనివల్ల అంటే ఇంద్రియాపేక్ష వల్ల ఇంక ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఇంద్రియ నిగ్రహం కలగకపోతే కోరిక అంటే కోరిక పోకపోతే ఇంద్రియ నిగ్రహం జరగదు. ఇంద్రియ నిగ్రహం జరగకపోతే ఇక వరుసగా కోరిక అంటే ఇవన్నీ క్లియర్గానే ఉంది పైన, దానికి పెద్ద వివరణ అక్కర్లేదు, మనం నేను ఇచ్చే వివరణ ఏం లేదు. కానీ ఇదే పొందలేని వాడు మోక్షాన్ని ఎలా పొందుతాడు అని అంటారు. మోక్షం అని ఎప్పుడైతే మనం విడగొట్టామో అప్పటికి అది ఒక విధానం, మార్గం అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఈ కోరిక, క్రోధము, ద్వేషము, అశాంతి, ఆ తర్వాత స్మృతి తప్పటం, తర్వాత బుద్ధి నశించటం, బుద్ధి నశించిన తర్వాత దాని నుంచి అశాంతి, భయము నశించిపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా, చూస్తూనే ఉన్నాం కదా మనం.
జరుగుతున్నాయి చూస్తున్నాను.
ఇప్పుడు ఒక పెళ్ళి కావట్లేదని, ప్రేమించామని అంటే ఇవాళ సమాజంలో మనసు యొక్క పోకడ తీసుకుంటే ఏం కోరుకుంటున్నామో కోరిక వచ్చిన తర్వాత అది తీరకపోతే వచ్చే పరిణామాలనే చూస్తూనే ఉన్నాం. ఆస్తి గొడవలైతే, రాజకీయ కక్షలైతే, దేశాల మధ్య యుద్ధాలైతే, రకరకాలుగా ఇవన్నీ అట్టనే ఉన్నాయి. ఇక బుద్ధి నశించి ఆ తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇక్కడే నశించిపోతున్నాడు కదా, ఇదే దాటని వాడు మోక్షాన్ని ఎట్లా పొందుతాడు, ఇక్కడ ఇదే పొందని వాడు అదేం పొందుతాడు అని ఇట్లా సద్గురుదేవులు ఈ మాట చెప్పడంలో అర్థం ఏంటంటే, దీంట్లోనే ఉంది, దాటితే ఉన్నది మోక్షమే. విడిగా మోక్షం ఒకటి ఉంది అనుకుంటే దాన్ని ఎట్లా పొందుతాం ఇది దాటకుండా? అది వారు అనేది.
ఈ మూడు చెప్తున్నా.
ఇప్పుడు మామూలు అదే అశాంతి, అగౌరవం ఇవి అంతేగా, అగౌరవం ఇవన్నీ వస్తున్నాయి. కానీ ఇవి దాటిన వాడు మోక్షాన్ని ఎట్లా పొందుతాడు అని అంటే, ఇక్కడే పోగొట్టుకున్నవాడు దాన్ని ఎట్లా పొందుతాడు అంటే అర్థం ఏంటంటే, ఏది పోగొట్టకుంటే ఇక్కడ పొందుతామో అది విడిగా లేదు, మళ్ళీ ఎక్కడో పొందేది కాదు అది. ఇప్పుడు మనం చూడండి వ్యవహారాలన్నీ ఉంటాయి, నాకు మోక్షాపేక్ష ఉందని చెబుతాం, ద్వంద్వం, అది ఇది రెండు. ఇప్పుడు రెండు అవలా మనకి.
అయిపోయింది, రెండు అయినాయి.
నేను చేసే పనులు చేస్తా, ఏవో నాకు తోచిన హుండీలో డబ్బులు వేస్తా, యజ్ఞ హోమాలు చేస్తాను నేను, లేకపోతే ఏదో కొట్టి ముద్దు పెట్టుకున్నట్టుగా ఉంటుంది. అట్లా కాదు కదా. అంటే దీని చర్య యొక్క ఫలం దానికి ఉండనే ఉంది. కాబట్టి మోక్షం అనేది విడగొట్టకుండా కోరిక పుట్టిన తర్వాత వచ్చేవి ఏవైతే ఉన్నాయో దాని గురించి కూడా పెద్దగా కాదు, కోరికని అర్థం చేసుకొని ఆ కోరికలో నుంచి బయటపడితే జీవన్ముక్తుడైపోతాడు. అదే ముక్తి అంటే. ఇది దాటకుండా అది ఒకటి ఉంది, విడిగా ఉంది, అది ఎప్పుడైనా వస్తుంది అనుకుంటే అట్లా సాధ్యం కాదు. ఇప్పుడు భగవద్గీత అయినా లేకపోతే మనం కొద్ది కాలంగా మాట్లాడుకునే మాటల్లో కూడా సాధన అనేది ఉందా అనే ఒక ప్రశ్న ఉంది. సాధన లేదా? ఉంది కదా. సాధన అంటే ఏమిటి? మనకి భక్తి ఒక గొప్ప సాధన. దానికి పరమాత్మ నామం, పరమాత్మ రూపం, అది సాధన పరికరం.
పరికరం.
చాలా చాలు కదా. పోనీ లేదు, అది చేసుకుంటూ ఈ చేస్తున్నది ఎక్కడి నుంచి పుడుతుంది, మంత్రం ఏమిటి, రూపం ఏమిటి, మూల కారణం ఏంటి అని అప్పుడే విచారణ చేయొచ్చు. ఏం కష్టం ఉంది? విచారణ అంటే అర్థం ఏమిటంటే కర్మ చేస్తుండగా దాన్ని పరికించి అవగాహన చేసుకోవటం పేరే విచారణ అంటే. విచారణ అంటే అంతే. అసలు మామూలుగా కూడా విచారించంటే అక్కడేమో మామూలు వ్యవహారాల్లో విచారించటం అన్నది ఒక ఘటన, సంఘటన పూర్తయిన తర్వాత చేసేది. ఇక్కడేమో సంఘటన జరుగుతుండగా, కర్మ జరుగుతుండగా మనసులో దాన్ని గమనించటం అనేది ఇక్కడ విచారణ.
ఇక్కడ విచారం.
అసలు ఈ విచారణ అన్నిటికీ పాఠం చదువుతున్నారు రవి గారు.
హ్మ్.
పాఠం చదువుతున్నప్పుడు అప్పుడే అర్థం చేసుకుంటారా? చదివిన తర్వాత తర్వాత అర్థం చేసుకుంటారా?
చదువుతూనే చదువుతున్నప్పుడు
విచారణ ఎక్కడ సాగింది? పాఠం చదివేటప్పుడే జరిగింది. పాట పాడుతున్నాడు ఒకడు, ఎక్కడో రాగం తప్పు వచ్చింది అని అనిపించింది, విచారణ జరుగుతూనే ఉంది.
హ్మ్.
వెంటనే దాన్ని సరి చేసుకొని వెళ్తాడు. ఉపన్యాసం చెప్పేటప్పుడు, మాట్లాడేటప్పుడు, తన లోపల ఆవేశాలు వచ్చేటప్పుడు విచారణ లేకుండా అసలు ఆలోచన ఉందా?
హ్మ్. లేదు.
అందుకనే దాన్నే వివేకం అన్నారు.
హ్మ్.
విచారణ లేని ఆలోచన సహజంగా ఉండదు. కానీ ఇక్కడ విచారణ ఏమో ఘటన తర్వాత మనం ఆలోచించి ఇట్లా చేయకూడదు, అట్లా చేయదు అన్నది విచారణ.
హ్మ్.
విచారించడం కూడా అదే విచారణ, విచారించడం.
అంతే.
ఇక్కడ సైమల్టేనియస్గా చూస్తుండగానే, ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, నన్ను గుర్తుపట్టట్లా వెంటనే, రెండు ఒక్కసారి జరిగితే విచారణ అంటే అదే.
ఆ! నెమరు గుర్తుపడతారు. ఆ! ఓహ్!
ఓ జ్ఞాపకం పనిచేసి అదంతా జరిగే ఆ ప్రక్రియ అంతా విచారణే.
హుహుహుహు.
ఎవరై ఉంటారబ్బా అని అంటాం కదా, ఇదంతా విచారణే కాదు.
ఆ! విచారణ చేస్తున్నాం మళ్ళా.
ఒక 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 దృశ్యానుభవం జరుగుతుండగానే జరిగేది అది.
హుహుహు.
కాబట్టి విచారణ ఒక మార్గం కాదు అది.
హ్మ్.
ఇప్పుడు మనం చేసే ప్రయత్నం అంతా భగవద్గీత ద్వారా కానీ, నిసర్గదత్త మహారాజ్ ద్వారా కానీ, లేకపోతే ఎవరి బోధ చేసినప్పటికీ, ఎవరి బోధను మనం చెప్పుకుంటున్నప్పటికీ కూడా మొత్తం విచారణ అన్నది మిగిలిన సాధనే అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
ఎవరే సాధన చేయాలో వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి, ఒకడు భక్తి, ఒకడు యోగము. వాళ్ళ విచారణ ఏమో ఒక మార్గం అయిపోయింది. విచారణ చేయాలి, ఎప్పుడు చేయాలి అట్లాంటిది కాదు అది.
ఆ! హుహు.
ఫస్ట్ ఏం చేయాలి అంటే విచారణ నిరంతరం ఉన్నది అన్న ఒక స్పృహ కలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవునా కదా చూడండి.
చూడాలి.
రెండోది, మీరు దేన్ని విచారిస్తున్నారని కాదు, విచారింపబడే విషయం ఏదైనా సరే విచారణ ఏమిటో అర్థమైతే ఫస్ట్ అదొక పార్ట్.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత అది అర్థమైన తర్వాత మనం చేసే నామజపాన్ని లేకపోతే ఇంకేదన్నానండి మీరు దాన్ని విచారించడం, విచారణ జరుగుతుంది అని అర్థమైతే, ఇక్కడ విచారణకు విచారణ ఏం చేస్తుందంటే అవగాహన ఈ జ్ఞాన మార్గంలో, జ్ఞాన మార్గం అనే మాట కరెక్ట్ కాదు, కానీ తను తాను తెలుసుకునే ప్రయత్నంలో
హ్మ్. హ్మ్. జరుగుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తున్నప్పుడు ఆలోచన యొక్క స్వరూపం, మనసు యొక్క స్వరూపం ఇవన్నీ ఎరుకలోకి వచ్చి ఆ మనసుకున్న బంధాల్లో నుంచి బయటపడతారు. ఆ వలలో నుంచి చిక్కుకోకుండా మనసు తన వలలో, అది జీవనం.
హ్మ్. హ్మ్.
మనసు వచ్చింది జీవించడం కోసం, జీవన వ్యవహారం.
జీవించడం. హ్మ్.
కానీ దాంట్లో ఇరుక్కోక్కర్లేదు కదా, సాలిడ్ ఇరుక్కోదు కదా అట్లా.
ఆ! హ్మ్. హ్మ్.
ఇకపోతే నేను నమ్మను, దేవుణ్ణి నమ్మను, నాకు మతాన్ని నమ్మను, అవి నమ్మను, ఇవి నమ్మను, మంచిది. అయినప్పటికీ విచారణ ఉందిగా.
హ్మ్. హ్మ్.
నువ్వు నమ్మను అంటానికి ఏదో విచారించేది అంటున్నావు నువ్వు.
అంటే చెప్తున్నావు. హ్మ్.
కదా.
హ్మ్.
నమ్మకాలు నమ్మకపోవటం అన్నది కూడా నమ్మకమే అయినా, అందుకని ఏం చేశారు, సరే అసలు నమ్మకం అంటే ఏమిటి, నమ్మకపోవటం అంటే ఏంటి, అందులో ఏముంది, సరే ఇదంతా చేస్తున్న మనసు ఏమిటి చూడు, దాన్ని విచారించి ఏమైతే దేవుడి పేరు ఎందుకు అక్కడ పెట్టుకుంటే మంచిదే, ఇష్టం ఉన్నవాడు అది ఒకటి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలంబన ఏదైతే చివరికి ఆలంబన ఏదైనప్పటికీ కూడా ఊతమ్మెరు పిల్లలు ఏది అందుబాటులో ఉంటే అది పట్టుకుంటారు.
హ్మ్.
తండ్రి చేయో తల్లి చేయో కుర్చీ కోడో తలుపో గోడో ఏదో పట్టుకుంటాడు, వాడు పాగుతాడు.
హ్మ్. హుహు. ఆ!
ఆలంబన ఏదని కాదు విషయం అది.
ఆ! ఓహో!
అట్లానే నేను నాస్తికుణ్ణి ఆస్తికుణ్ణి అన్నది కాదు.
అదే.
ఆలంబన ఏమిటి అందరికీ, ఏ మతంలో ఉన్నా ఏది దేన్ని ఆశ్రయించినా దేన్ని నమ్మినా నమ్మకపోయినా ఈ ప్రక్రియ అంతా చేస్తున్న ఒక మనసు ఉంది.
హ్మ్. వస్తుంది.
ఆ మనసు ఏమిటో తెలుసుకోవటం పేరే విచారణ.
హ్మ్.
అది చెయ్యి పర్లేదు.
హ్మ్.
అక్కడికి నాస్తికుడు ఆస్తికుడు ఉండడు.
లేదు. హ్మ్.
ఆస్తికుడు నాస్తికుడు అవుతాడు, నాస్తికుడు కూడా ఆస్తికుడు అవుతాడు దాన్ని చూస్తే.
ఆహాహా!
అది కాబట్టి మార్గం ఏమిటి, ఎట్లా చేయాలి, దీన్ని ఎట్లా పొందాలి అన్న దానికి బోధ ఉండదు.
హుహుహుహు.
ఎందుకంటే ఉన్నవే మూడు, ఇంకా అది మూడైనా కానీ ఇప్పుడు పెళ్ళిలో బఫేలో అన్ని రకాలు ఉంటాయి, ఎవరు ఇష్టమైంది వాడు తింటాడు.
హ్మ్. హ్మ్.
అట్లనే దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
లేదు.
ఇప్పుడు మనం ఏదో కరవటానికి మీదకి ఏదో వస్తుంటుంది, అందుబాటులో ఏది ఉంటే ఒక చిన్న పుల్ల తీస్తాడు బెదిరించడానికి. ఒక కోతి మీదకి వస్తుంది అనుకోండి, పెద్ద కర్ర తీస్తాడా, తుపాకీ తీస్తాడా, అవి కాదు ప్రశ్న.
హ్మ్. కాదు. హ్మ్.
ఏదో ఒకటి దాన్నే తీసుకుంటాడు.
ఆనందం.
ఆలంబన అంటే ఆలంబన చాలా ఆలంబన ఏమిటి అంటే ఇక్కడ ఆలంబన మనసే, ఆలోచనే, దాన్ని చూడటమే.
ఆ! హ్మ్. ఆహా!
నువ్వు పట్టుకోవాల్సింది ఏమిటి అంటే మనసునే. చివరికి ఎవరైనా సరే, ఎందుకంటే మనసు ఎన్ని పనులు చేస్తుంది కదా, మనసే ఆలోచిస్తుంది కదా, మనసు వైపు అది పెట్టి చూడటం.
హ్మ్.
ఈ విధంగా మామూలుగా ఇప్పుడు శ్రీ సద్గురుదేవులు ఇవన్నీ చెప్పారు. కోరిక కలిగిన తర్వాత కోరిక ఎప్పుడైతే వస్తుందో క్రోధం వస్తుంది, క్రోధం ఎప్పుడైతే వస్తుందో ద్వేషం వస్తుంది, ద్వేషం ఎప్పుడైతే వస్తుందో బుద్ధి నాశనం అయిపోతుంది.
క్రోధం, ద్వేషం వస్తుంది. బుద్ధినాశనం జరుగుతుంది.
ద్వేషం వచ్చాక ఏమవుతుంది, బుద్ధి నాశనం వస్తుంది. ఎప్పుడైతే బుద్ధి నాశనం అయిపోయిందో అప్పుడు
తన కష్టాన్ని, నష్టాన్ని వచ్చేదాన్ని చేస్తాడు ఆ పని. కష్ట నష్టాలు గుర్తుపట్టలేక కష్ట నష్టాలు వచ్చే పనులే చేస్తాడు ఇంకా.
అది క్లియర్గా ఉంది కదా.
ఆ!
అట్లనే జరుగుతున్నాయి ఇవాళ.
ఆ! ఆ!
వినరు, ఇంకా వినబుద్ధి కాదు.
వినబుద్ధి కాదు.
ఏది వద్దంటున్నాడో దానికోసమే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
ఏది దుఃఖం వద్దంటున్నాడో, నాకు ఇట్లాంటి ఫలం వద్దంటున్నాడో తెలియకుండానే దాన్నే ఆశ్రయిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు బుద్ధి నాశనం అయ్యాక.
బుద్ధినాశనం.
తర్వాత
సమత్వ బుద్ధి అన్నారు స్వామి. ఇక్కడ సమత్వ బుద్ధి బుద్ధినాశనము అంటే సమత్వ బుద్ధి నశించటము.
అది సమత్వ బుద్ధి అంటే సహజంగా ఉండటం సమత్వ బుద్ధి. అందులో సమత్వ బుద్ధి అంటే అర్థం ఏంటి? అవివేకం పోవటం. సమత్వ బుద్ధి అంటే దేన్నైనా విచారించి, ఇప్పుడు హంస పాలని నీళ్ళని వేరు చేసినట్టుగానే అది సమత్వ బుద్ధి అంటే నీళ్ళ నీళ్ళగా చేస్తుంది పాలు.
వివేకం.
మనం కూడా అన్నం తినేటప్పుడు ఒక చిన్న రాయి వచ్చింది అనుకోండి, ఇప్పుడు కేకుల్లో ఇంత ఇంత పూసలు వేస్తున్నారు ప్లాస్టిక్. సమత్వ బుద్ధి అంటే కేకు తింటాడు, అది అవతల పాడేస్తాడు.
బాగా.
అవి ఎందుకు వేసినట్టు అసలు తిన్నప్పుడు కొన్ని అందమా అది వేసేవేమన్నా, అవి కూడా ఏమన్నా పందారు పలుకులు ఏమైనా వేస్తే నవిలి తింటాం.
తినేవైతే
ఈ ఐస్ క్రీమ్, కోన్ ఐస్ క్రీమ్లో ఆ కోనున్న ఐస్ రెండు కలిపి తినేస్తాం, చివరికి అది కూడా తింటారు పిల్లలు.
తినేస్తాం.
అట్లా అయితే పర్లేదు. ఓ చెక్క పెట్టి పైన ఐస్ క్రీమ్ పెట్టాడంటే కేకులు అవి ఎందుకండి? సమత్వ బుద్ధి అంటే మీకు అర్థమైంది.
అదే అర్థమైంది.
కానీ ప్రస్తుతానికి మాత్రం ఆ పూసలు ఏరుకో తింటున్నప్పుడు తీసి ఏరుకొని క్రీమ్ ఇది ఒక పెద్ద చికాకు, ఎంజాయ్ చేయలేము.
చేయలేం.
ఇంకా సమత్వ బుద్ధి లేదు కదా అక్కడ. అది అలా కొనసాగదు. చక్కగా రుజుమార్గంలో మీరు అనుభవిస్తున్నది అట్లా కొనసాగదు, అడ్డుపడుతూనే ఉంటుంది.
అడ్డుపడుతూ ఉంటుంది.
కంట్లో నలుసు, కాల్లో ముళ్ళు, చెప్పులు రాయిలాగా. సమత్వ బుద్ధి అంటే ఇది మంచిది కాదు, ఏమవుతుంది, ఇది చెడ్డది, దానివల్ల ఏమవుతుంది, ఈ రెంటి ఎందుకు కలిగిన వివేకానికి సమత్వ బుద్ధి అని పేరు. రెంట్లో ఏ ఫలం ఉందో నీకేది కావాలో నీకు తెలుసు కదా, అనుకూలతే కదా.
అవును
ఎక్కడుందో ఎక్కడ లేదో వెతుక్కోవటమే సమత్వ బుద్ధి.
స్వామి.
అది పోతుంది.
స్వామి.
అందుకని ఇంకేం చేస్తాడు, ఏదైనా సరే ఎట్లయినా సరే ఏదైనా సరే, అదే లివర్ చెడిపోయినా సరే, కిడ్నీ పోయినా సరే, కళ్ళు పోయినా సరే, అంటే సమత్వ బుద్ధి పోయిన తర్వాత బుద్ధి నాశనం, ఇంకా సమత్వ బుద్ధి ఉండదు.
సమత్వ బుద్ధి పోయింది. లేదు. ఇప్పుడు విచారణ అన్నారు స్వామి. విచారణ అనేది వాస్తవం శైశవ దశలో ఉండదు విచారణ. నాకు శైశవ దశలో లేదు, ఒక ఏజ్ తర్వాత నుంచి మొదలైంది. ఎట్లా ఆ విచారణను గుర్తుపట్టడానికి ఉన్న మార్గం ఏంటి స్వామి?
ఇట్లా కాదు గారు, రవి గారు, మీ శైశవ దశలో అడుగుతున్నారా, ఇక్కడ అడుగుతున్నారా?
అడగట్లేదు.
మరి శైశవ దశలో ఉండదు అన్న విషయం ఏక విచారణ అంటే ఇక్కడ ఉండేదాన్నే విచారణ అంటున్నారు.
విచారణ అంటే
పుట్టుకలో అయితే అందుకని ఎప్పుడు తల్లి గర్భంలో ఉన్నట్టుగా ఉండాలి అంటే తల్లి గర్భంలో ఎట్లా ఉంటుందో నీకు తెలిసింది కదా, అదే విచారణ.
విచారణ
విచారణ వచ్చిన తర్వాత విచారణ కానీ శైశవ దశ గురించి వాడికి ఉండదని మీరు ఎట్లా ప్రశ్నిస్తారు? ఏముందో అది ఉంది అంతే, ఉండవలసింది ఏదో వాడికి ఉందంతే.
ఉంది. ఉంది.
శైశవంలో ఇంకా పసివయసులో, ఇంకా తల్లి గర్భంలో ఉండవలసింది ఏదో ఉంది, అంతవరకు మీకు తెలుసు. ఇప్పుడు మీరు అడుగుతున్న శైశవంలో అడిగారా ఈ ప్రశ్న?
లేదు, అడగలేదు.
మరి ఇంకా అదెందుకు?
లేదు.
వాడికి అజ్ఞానం అని మీరు ఎట్లా అంటారు? శైశవంలో ఉండి అడగండి, వాడిది అజ్ఞానమా జ్ఞానమా ఏముందో అప్పుడు అడగండి.
అడగా.
నిద్రలో ఉంటే అజ్ఞానమా జ్ఞానమా అనేది మీరు నిద్రలో ఉండి అడగండి.
విచారణ అంటేనే మీ బుద్ధి వికసించాక వేసేది కదా విచారణ అంటే.
ఆ! అంతే.
అయినా ఇప్పుడు విచారణ చేశారు శైశవంలో ఉండదని, ఇంకా లోపలికి వెళ్ళండి.
లేదు. ఇంకా వెళ్ళండి. ఆ!
ఇప్పుడు మీరు ఏం చేశారంటే విచారణ ఏం చేయాలి, శైశవంలో లేదు ఇప్పుడు ఉంది కదా అంటున్నారు, మరి అప్పుడు అజ్ఞానమే కదా అని అంటున్నారు.
ఆ! ఆ!
బాగానే ఉంది. శైశవంలో అజ్ఞానం అనేది జ్ఞానం ఉండలేదు కదా, ఇప్పుడు జ్ఞానం కదా అని మీరు అంటున్నారు కదా.
ఆ! ఆ!
ఒక విచారణ పూర్తయింది, ఒక విచారణ పూర్తి అయిపోయింది.
అయింది. ఆ! హ్మ్.
మరి శైశవంలో ఏముంది అన్నది కొంచెం ఇంకా విచారించండి. ఇంకా ఇప్పుడు మీకు విచారించే శక్తి ఉంది కదా, ప్రజ్ఞ ఉంది కదా, అది చేయాలి.
ఆ! <chuckles> ఉంది కదా! హ్మ్. హ్మ్.
అది విచారణ అంటే.
హ్మ్.
శైశవంలో లేదు ఇప్పుడు ఉంది అని అంటే అట్లట అది అయిపోయిందా?
ఆ! హ్మ్.
శైశవంలో ఎందుకు అలా ఉంది, ఏం పనిచేయక అలా అయిపోయింది, అప్పుడు ఏం వికసించలేదు,
హ్మ్. అలా అయిపోయింది. హ్మ్.
ఏం వికసించలేదు, ఇప్పుడు ఏం శైశవానికి ఉన్న యవ్వనానికి ఉన్న తేడా ఏమిటి ఇప్పుడు విచారించాలి.
వికసించింది. హ్మ్.
అప్పుడు మీకు శైశవంలో ఎందుకు లేదు అన్న తెలుస్తుంది.
తెలుస్తుంది.
అప్పుడు అది అంత మాత్రమే తెలుస్తుందా? అసలు ఆలోచన అంటే ఏమిటి, మనసు ఎలా పుట్టింది, సమాచారం అంటే ఏమిటి, అసలు జ్ఞానం అనేది ఉందా లేదా, ఇన్ని విషయాలు అందులో నుంచి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తేట తెల్లమవుతుంది.
హ్మ్. హ్మ్.
అది విచారణ అంటే.
హ్మ్. హ్మ్.
అంతేగాని అప్పుడు లేదు ఇప్పుడు ఉంది అని అంటాం, అది విచారణ కాదు.
లేదు కాదు. హ్మ్.
మొదలు పెట్టారు అంతే, విచారణకి ఆరంభమైంది అంతేగా.
హ్మ్. ఆరంభమైంది. ఆ!
చివరికి మీరు ఏది విన్నా అసలు ఏమైంది, చివరికి ఏమైంది అంటారు.
చివరికి ఏమైందంటాం.
అట్లా అదేగా విచారణ అంటే.
ఆ!
అంతిమ ఫలం దాకా వెతకాలి మళ్ళీ అటు ఇటు కూలంకుషంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లా బుద్ధినాశనం జరుగుతుంది, సమత్వ బుద్ధి పోతుంది. కాబట్టి దానివల్ల ఏమవుతుంది అంటే ఇక అగౌరవం, తర్వాత ఇక దుఃఖము, వినాశనం ఇవన్నీ వస్తాయని అంటున్నారు.
హ్మ్. జరుగుతాయి. ఆ!
అందరికీ తెలిసిన విషయాలు ఇవి, ఇక్కడ దాకా మనకందరికి కూడా తెలిసిన విషయమే.
హ్మ్. ఆ!
కానీ ఇది ఇప్పుడు విచారించాలి, ఇప్పుడు విచారించాలి, ఎక్కడెక్కడ నాకు అట్లా అయిందా.
హ్మ్. ఆచరించాలి. హ్మ్.
ఇంక ఇదే సాధన అంటే. సాధన అనేటప్పటికీ మళ్ళీ ఏమన్నా మంత్రజపం చేయాలా అంటే ఇంకేదైనా చేయాలా ఇంకేం చేయాలా అది వేరు.
ఆ! హ్మ్.
ఇక్కడ భగవద్గీత అంతా కూడా సాధన గురించి కాదు, శోధన గురించి కూడా కాదు. మీకు ఆ మనసు యొక్క పొరలు అర్థమైతే ఇంకా అక్కడికి అది పూర్తి అయిపోతుంది.
హ్మ్. సరే.
ఎక్కడ పొరపాటు చేస్తున్నామో అవి చేయకుండా ఉండటమే ముక్తి రావటం అంటే.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఈ చివరి దాని నుంచి వెనక్కి వెనక్కి వెళుతూ ఉండండి.
ఆ!
చివరిలో ఫస్ట్ ఏం మిగిలింది,
బుద్ధినాశనం దగ్గరికి పోయింది.
చివరికి అట్నుంచి
ఫస్ట్ నుంచి వచ్చింది విషయ ఆసక్తి.
ఆసక్తి దాకా పోయింది.
విషయ
ఇప్పుడు అక్కడ ఏమి ఉండాలి, ఇప్పుడు నీకు సాధన ఏం చేయాలి? ఇప్పుడు విచారం చేసాం, ఇట్లే అవుతుందా?
విషయాసక్తి. ఆ! ఆ!
నిజమే ఇట్లే అవుతుంది.
ఆ!
అయితే విషయాసక్తి అనమాట.
ఆ!
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి? సాధన అయిపోయింది.
విషయాసక్తిని తగ్గించుకోవాలి.
అదేగా సాధన అంటే. కొన్ని విషయాసక్తి తగ్గించడానికి ఏం సాధన చేయాలి?
ఆ!
ప్రశ్న.
ఆ!
నామం చేసుకో, రాముని తలుచుకో, కృష్ణుని తలుచుకో, ఆంజనేయ స్వామిని తలుచుకో, గురువుని తలుచుకో, సత్పురుషులతో సాంగత్యం పెట్టుకో, మంచి పఠనం చేసుకో, మంచి హితాహారం తిను.
ఆ! హ్మ్. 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 ఉన్నాయి.
ఇదంతా సాధనే.
ఆ!
తర్వాత నీకు ఆవేశం కలిగించే అటు విషయాలు వెళ్ళొద్దు అంటున్నారు.
వెళ్ళవద్దు. హ్మ్.
ఇవన్నీ చెబుతారు పరమాత్మ.
ఆ!
సాధన ఎలా చేయాలన్నది కూడా చెప్పుకున్నా. ఇవన్నీ బోల్డు సాధనలు చెప్పాను నేను, ఉన్నాయి చెప్పుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ సందర్భాన్ని బట్టి ఒక్కసారి ప్రతిసారి సాధన చెబుతుంటే ఎప్పుడు అదే చెబుతారంట.
ఆ! ఆ! ఆ!
సందర్భాన్ని బట్టి ఇది సాధనే రవి గారు.
హ్మ్. ఆ!
ముందు తెలియటం ఓ సాధన అయితే ఏం చేయాలో తెలిస్తే కదా సాధన చేయటానికి మీకు.
హ్మ్.
ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసేవాడు ఒకసారి 100 కిలోలు లేపమని చూద్దాం.
హ్మ్. గ్రాడ్యుయల్‌గా
వెయిట్ లిఫ్టర్ అయినా సరే, బాడీ బిల్డర్ అయినా సరే, గ్రాడ్యువల్ క్రమక్రమంగా చేస్తేనే, లేకపోతే సాయంత్రానికి చేయలేడు, మొత్తం పట్టుకోపోతాయి, నడుము పడుతుంది.
క్రమక్రమంగా. హ్మ్. సరే.
అట్లానే సాధన అంటే ముందు ఇప్పుడు భగవాన్ సద్గురుదేవులు సంకల్ప కోరిక కలిగాక చివరి దాకా తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
ఇక్కడే రానప్పుడు ఇంక అక్కడ ఎట్లొస్తుంది అని అంటున్నారు.
ఎట్లా వస్తుంది?
అక్కడ అంటే అర్థం ఏంటి? ఇవి పోకుండా అని.
ఆ!
అక్కడ ఇక్కడ అని ఏమి ఉండదు,
లేదు. ఇది పోకపోతే.
ఇవి పోకుండా. అందుకని మళ్ళీ వెనక్కి రండి, వెనక్కి రండి, అవునా కాదా చూసుకోండి, ఇది విచారణ.
ఆ! చూసుకోవటం. హ్మ్.
వెళ్ళాక చివరికి సంకల్పం వల్ల నిజమే, ఇప్పుడు ఇక నేను సంకల్పించుకోకూడదు, ఇక నేను ఇట్లా ఉండాలి, దీనివల్ల ఇంత నాకు నష్టం ఉంది, ఎందుకంటే సమత్వ బుద్ధి పోతుంది దానివల్ల.
హ్మ్. హ్మ్. ఆ!
సమత్వ బుద్ధి అంటే అర్థం ఏమిటి అంటే నా మనసుకి ఇప్పుడు ఒకటి తోస్తుంది. పెద్దలు చెప్పినట్టు, జ్ఞానులు చెప్పినట్టుగా ఇది ఈ ప్రాపంచికం, ఇది దైవికం, ఆధ్యాత్మికం, ఇది ప్రాపంచికం అనేది సమత్వ బుద్ధి లేదు.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
అదే సమత్వ బుద్ధి అంటే.
అబ్బా! అది ఇది ఒకటే.
ఇది రాకుండా అది వస్తుంది, అది వేరు ఇది వేరు అనుకోవటం, అది సమత్వ బుద్ధి.
ఆ!
రెండు ఒకటే, ఇది వేరు అది వేరు కాదు.
అబ్బబ్బబ్బా! బావుంది.
అట్లా ఆధ్యాత్మికం ప్రాపంచికం అని అంటున్నారు కదా మీరు.
హ్మ్.
అలా కాకుండా అంటే భేదం లేకుండా సమత్వ బుద్ధి అంటే రెంటిలో ఉన్నది ఒకటే మనసు కాబట్టి ముందు మనసుని చేసుకో.
హ్మ్. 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 ఆ!
దానికి మళ్ళీ ఇది నీకు దేనివల్ల ఎక్కువ అవుతుందో చిన్నగా దాని నుంచి దూరం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
మనం నిలబడట్లేదు మనసు, మాకు పటిష్టం కావాలి, అయినా పరమాత్మనే అడుగు, ఇంకేది ఉన్నా అదే వారిని అడుగు.
హ్మ్. హ్మ్.
అది సాధనేగా చెప్పింది పెద్దలు చెప్పింది మార్గం అదే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు తెలియంది ఏముంది అసలు?
ఆ! ఆ!
నీకు తెలిసిన సాధన కొంత, నువ్వు ఆధారపడాల్సిన సాధన ఇంకొంత.
హ్మ్. హ్మ్.
అందించేవాడు అంతే. గురువు లేకుండా అందే విషయం కాదు ఇది.
ఆ!
నా సొంతంగా నేను చేస్తాను అంటే అదే కాదు. కానీ ఇప్పటికే పరమాత్మ అందించారు, ఇక ముందు బాగా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. ఇక్కడ అగౌరవం అనే ఒక పదాన్ని వాడారు స్వామి. అంటే మనిషి తను చేస్తున్న తప్పుల వల్ల అశాంతిని, అనారోగ్యాన్ని, అగౌరవాన్ని తెచ్చుకుంటాడు. ఇవి ఇక్కడే లేకపోతే అక్కడ ఎట్లా వస్తదన్నారు. ఈ అగౌరవం అనే పదాన్ని ఎట్లా తీసుకోవాలి స్వామి?
అవును, ఇతరులు ఎట స్వీకరిస్తారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి.
హ్మ్.
అంతకంటే అగౌరవం ఏమి అసలు?
హ్మ్. ఆ!
అగౌరవం అనే మాటకు అర్థం ఏంటంటే మీకు ఎవరు నమస్కారం పెట్టకపోవటం, గౌరవించకపోవటం అది కాదు అగౌరవం అంటే. మీరు ఆదర్శం కాలేరు.
ఆహా! <chuckles> ఆ!
అగౌరవం అంతకంటే ఉందండి.
అబ్బా!
ఆదర్శంగా ఏది మీ ప్రవర్తన దేనికి ఆదర్శం?
దేనికి ఆదర్శం?
ఒక కోపాన్ని ఇంకో కోపాన్ని ఎవడన్నా ఆదరిస్తా, అసలు అదే అగౌరవం. అగౌరవం తర్వాత జరిగేవి కాదు.
బాగా.
అసలు అగౌరవము, గౌరవము అంటే ఇతరులు నిన్ను
ఆదర్శంగా
మెచ్చుకోవటం, ఆదరించటమే కదా. నీ నుంచి నీకు గౌరవం వచ్చిందా? అగౌరవం. అసలు నీ నుంచి నీకే అప్రిసియేషన్ లేదు, అదే అగౌరవం.
బా.
నాకు మీరు ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అగౌరవం. అప్పుడప్పుడు ఉండే ఏంటో నా బుద్ధి ఇట్లా ఉంది, గౌరవం కలిగిందే మన మీద మనకి, అసలు అదే అగౌరవం.
వీళ్ళు చాలా రిగ్రెట్స్ వస్తున్నాయి.
అంటే ఎక్కడ మచ్చలేని, కల్మషం లేని, పవిత్రమైన మనసు లేనంతకాలం అది అగౌరవమే.
అగౌరవమే.
అది ఇవన్నీ సాధనకి చాలా భగవాన్ కూడా చెప్పారు. కాకపోతే ఇవన్నీ ఏంటంటే విచారణ చేసే పద్ధతిని మాత్రమే మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. మిగిలిన సాధన ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి, వాళ్ళ సంకల్పాన్ని బట్టి చేసుకోవచ్చు. అది గురువుగారు చెప్పింది అది. కాబట్టి ఇది ఆధ్యాత్మికం, ఇది ప్రాపంచికం అని విడగొట్టొద్దు.
కట్టద్దు.
ఇట్లా చివరి దాకా వచ్చి అవునా కదా చూసుకోండి.
చూసుకోండి.
చూసుకుని అక్కడ ఏం చేయాలంటే అది సాధన. అది పోగొట్టుకోవడానికి నేనేం చేయాలి, చాలా చెప్పుకున్నాం మనం, పెద్దలు కూడా చాలా చెప్పారు. నమస్కారం. కృష్ణం ముందే జగద్గురు శ్రీ గురుదేవుల పాదాలకు నమస్కారం. భారత్ మాతాకు జై.